హలో ఫ్రెండ్స్, ప్రోమో వచ్చింది. ప్రోమోలో నిన్న కంటిన్యూషను మన యష్మి వాళ్ళ నాన్నగారితోటి వేశారు. అది లైవ్లో ఎప్పుడో అంత అయిపోయింది. లైవ్లో అయిపోయిన తర్వాత కూడా చాలా ముచ్చట్లు జరిగినాయి. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్. పృథ్వీ కానీ, యష్మి కానీ, నిఖిల్, ప్రేరణ వీళ్ళ గురించి వాళ్ళ నాన్నగారు ఏం చెప్పినది కూడా నైట్ గుసగుసలు బాగా మాట్లాడుకున్నారు. అవేంటో మాట్లాడుదాం. ప్రోమోలో ఏం చెప్తున్నారు? బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది, నువ్వు ఒక్కదానివే ఆడాలి, సింగిల్గా ఆడాలి, బయట బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది అని అంటున్నారు. అంటే మళ్ళీ వెళ్తే ఏమంటున్నాడు, మా అమ్మాయి నా కూతురు తెలియక ఏమైనా మాట్లాడుంటే క్షమించండి అన్నాడంటే కూతురు చాలా రాంగ్గా మాట్లాడిందనే కదా అర్థం. క్షమించండి అన్నాడు. వాళ్ళ నాన్నగారు వెళ్ళినాక యష్మి ఏమంటుంది, మా నాన్నగారికి లాంగ్వేజ్ రాదు, తెలియక ఏమైనా మాట్లాడుంటే సారీ అండి అని అంటుంది. భలే సరిపోయారు తండ్రి ఇద్దరు కూతుళ్ళు. అసలు ఎవరెవరు ఏమి హింట్లు ఇచ్చారు ప్రోమోతో సహా మనం మాట్లాడుకుందాము. నబీల్ వాళ్ళ అమ్మ వచ్చి ఏం హింట్ ఇచ్చింది, రోహిణి వాళ్ళ అమ్మ వచ్చి ఏం హింట్ ఇచ్చింది, ఈ వచ్చిన యష్మి వాళ్ళ నాన్నగారు వీళ్ళు ముగ్గురులో కూడా ఎవరిది ఫ్యామిలీ వీక్లో పేలింది అంటే ఎమోషనల్ బాగా పేలింది, అది ఎవరికి ప్లస్ అవుతుంది ఎవరికి మైనస్ అవుతుంది అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఓటింగ్లో యష్మికి అంత రేంజ్లో ఓటింగ్ పట్టడానికి కూడా కారణం ఏంటనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఫస్ట్ ఓటింగ్లో వచ్చేటప్పటికి గౌతమ్ ఫస్ట్లో ఉన్నాడు యాజ్ యూజువల్, ఎప్పట్లాగానే, మామూలు దూకుడు కాదు అది. ఎందుకంటే ప్రేరణ చేసే పనులు అన్నీ కూడా గౌతమ్ ప్లస్ అవుతున్నాయి. నామినేషన్ దగ్గర నుంచి ఇప్పుడు పెట్టే టార్చర్ అంతా ప్లస్ అవుతున్నాయి. సెకండ్ వచ్చేటప్పటికి తేజ, యష్మి ఉంది కానీ యష్మికి పడేది ఆడియన్స్, న్యూట్రల్ ఆడియన్స్ ఓటింగ్ కాదు. న్యూట్రల్ ఆడియన్స్ చాలామంది ఉంటారు, వాళ్ళు పిఆర్ వాళ్ళది. పిఆర్ వాళ్ళు నిఖిల్ లేడు, నిఖిల్ ఓటింగ్ ఖచ్చితంగా యష్మికి పడుతుంది. ప్రేరణ లేదు, ప్రేరణ ఓటింగ్ కూడా యష్మికే పడుతుంది, అది నో డౌట్. ఎందుకంటే యష్మి డేంజర్ జోన్లో ఉన్న పర్సన్కి ఇంత ఓటింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? పోయిన వారంలో డేంజర్ జోన్ నిలబెట్టాడు కదా నాకు సార్ హరితేజ పక్కన. ఒకవేళ నబీల్ కనుక షీల్డ్ వాడుంటే, హరితేజ వాడుంటే యష్మి వెళ్ళి ఉండేది నిన్నటి ఎపిసోడ్లో. మరి ఆ స్టేజ్కి వచ్చిన యష్మికి ఇంత ఓటింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? సెకండ్ పొజిషన్లో ఉన్నంత ఓటింగ్ ఉంటుందా? అంత ఆడియన్స్ అంత ఇప్పుడు ఒక్క రోజులో అంత హద్దు చేసుకున్నారు, అంత ఓన్ చేసుకున్నారు యష్మిని. అంత ఓన్ చేసుకునే ఆడియన్స్ ఉన్నారా? ఇష్టపడే ఆడియన్స్ ఉన్నారా యష్మిని? యష్మి మాట విధానానికి కానీ యాటిట్యూడ్లు కానీ ఇష్టపడే ఉన్నారా? లేనే లేరు. ఉంటే డేంజర్ జోన్లో ఎందుకు ఉంటుంది? వాళ్ళని కాపాడటానికి హరితేజని పంపించేశారు, ఇది వాస్తవం. గంగావని కూడా పంపించారు. గంగావ ఏమంటుంది, నేను బయట నడిచేది ఎట్లుందంటే అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ నేను బాగానే ఉన్నాను, నన్ను వాడు బలవంతాన్ని పంపారని అంటుందంట. మరి మనకైతే తెలియదు, బయట వీడియోలో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి ఎంతవరకు కరెక్టో తెలియదు. ఒకళ్ళు వాళ్ళని కాపాడడానికి కానీ పంపారా ఏమో అయ్యి ఉండొచ్చు, మనకైతే సంబంధం లేదు దాంతో. ఇక్కడ యష్మికి అంత ఓటింగ్ లేదు. నిఖిల్ది ప్రేరణ ఓటింగ్ అయితే ఖచ్చితంగా యష్మికి షేర్ అవుతున్నాయి. షేర్ అయింది పూర్తి పడిపోతున్నాయి. అందుకే యష్మి సెకండ్ పొజిషన్లో ఉంది. అది కొంచెం అయితే నిన్న వాళ్ళ నాన్నగారు వచ్చినందుకు కూడా కొంచెం ఎమోషనల్గా కొంచెం పడిందేమో, దాన్ని బట్టి ఎమోషనల్ ఆడియన్స్ ఉంటారు కదా, ఆ టచింగ్ తోటి కొంచెం పడుతుందేమో కానీ అంతవరకు సెకండ్ పొజిషన్లో యష్మి ఉంది. థర్డ్ పొజిషన్లో టేస్టీ తేజ. టేస్టీ తేజ అని చూస్తా నిన్న అసలు ఏడవని వాళ్ళు ఎవరు, ఏడ్చాడు ఏడిపించాడు అంతే. ఎట్లా ఏడ్చాడంటే చిన్న పిల్లలాగా ఏడ్చేసాడు అసలు. ఎందుకంటే కళ్ళ ముందే మదర్స్ వస్తున్నారు కదా, పోయిన సీజన్ నుంచి తేజాకి కోరుకుంది వాళ్ళమ్మ ఇక్కడ రావాలని. కోరుకున్న వ్యక్తికి పాపం జరగపోతున్నప్పటికి ఎట్లా ఏడ్చాడంటే చిన్న పిల్లలాగా. నబీల అమ్మ వచ్చి నేర్చాడు, రోహిణి వాళ్ళ అమ్మ వచ్చి నేర్చాడు, ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడ్చేస్తున్నాడు పాపం. ఏడుస్తే ఉన్నాడు బిగ్ బాస్, నేను నన్ను రోజులు వారాలు డైరెక్ట్ నామినేట్ చేసుకోండి Bigg Boss, please Bigg Boss, మమ్మల్ని పంపించండి బిగ్ బాస్, ఇంకేమన్నా పనిష్మెంట్ బిగ్ బాస్ తీసుకుంటాను బిగ్ బాస్ అని ఏం బతిలాడుతున్నాడు. కానీ పంపిస్తారులే, ఫ్రైడే వస్తుంది కానీ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ ఇక్కడ తెలియదు కదా తేజకి ఏం ఏడుస్తున్నాడు, దానికి కారణం ఎవరు? హరితేజ. హరితేజ పెట్టిన స్విచ్ అది. హరితేజ అవినాష్ మీదకు వస్తుంటే ఆపడానికి వస్తుంటే తగాదని తేజ వద్దన్నాడని వాళ్ళు చెప్పబట్టి వాడు పీకల దాకా పెట్టుకొని పృథ్వీ కానీ విష్ణు కానీ, పృథ్వీని ఏమనంటే విష్ణు యాజ్ యూజువల్ వచ్చేసింది కదా నా ఆమెను అన్నట్టు, ఆమె కంటే కూడా పృథ్వీ ఎక్కువ ఉంటుంది కదా. ఆడియన్స్ వినండి విష్ణు మాటలు. విష్ణుకి మరి ఏమనుకొని మీరు రోడ్లు వేస్తున్నారో కానీ ఆమె మనసుకి ఆమె కంటే కూడా పృథ్వీ ఎక్కువ అంట. బాగానండి అయ్యా, బాగా విని ఓట్లు వేసుకోండి విష్ణుకి. ఆడియన్స్ ఎక్కువ అంటలేదు, ఓట్లేసి ఆడియన్స్ ఎక్కువ అంటలేదు, అక్కడ పృథ్వీ ఎక్కువ అంట. తర్వాత విష్ణు అక్కడ మరి ఓట్ల బాగానే ఉంది అక్కడ, విష్ణు చేసే పనులకి అటు మరి ఓట్లు ఏమని మీరు వేస్తున్నారు మనకు తెలియదు. కానీ ఇక్కడ టేస్టీ తేజ చేసిన పనికి ఆ 3 ఓట్లు నిఖిల్ కానీ పృథ్వీ కానీ విష్ణు చేసిన పనికి తేజకి పాపం పనిష్మెంట్ అయింది. నిన్న తేజ ఏడుస్తుంటే నిఖిల్ నిలబడి అట్లాగే చూస్తున్నాడు. అసలు చూపుకు అర్థం ఏంటి? నేను అనుకున్నది ఏంటంటే ఓటేసి తప్పు చేశాను అంటే ఎవరు వరస్ట్ అంటే ఓటేశారు, వాళ్ళ ఒపీనియన్ ప్రకారం వాళ్ళు ఓటేశారు. ఆ ఓట్లు వేయటం వల్ల ఇంత పెద్ద పనిష్మెంట్ తేజకు వచ్చింది అనేది వాళ్ళు ఊహించలే. ఊహించినట్టయితే ఎవరైనా పేరెంట్స్ దగ్గర రావాలని కోరుకుంటారు కాబట్టి వాళ్ళు వేసి ఉండరేమో అనుకుంటున్నా. వరస్ట్ అని అందరిని ప్రతిసారి అడుగుతారు కాబట్టి యాజ్ యూజువల్ అలాగే అడుగుంటారులే, అలానే ఓటేశారు వాళ్ళు. ఇంత పనిష్మెంట్ ఇస్తానది వాళ్ళు కూడా ఊహించలేదు. నేను తేజ ఏడుస్తుంటే కూడా నిఖిల్ అలాగే చూస్తున్నాడు, నిఖిల్ కళ్ళలో కూడా నీళ్ళు వచ్చినాయి. అది మరి నిజంగా నీళ్ళు వచ్చినాయా, పశ్చాత్తాపంతో నీళ్ళు వచ్చినాయా, అంటే అనవసరంగా మేము ఓటేసి ఇంత బాధ పెట్టామని తేజ ఏడుస్తున్నందుకు బాధపడి నీళ్ళు వచ్చినాయి అనేది మీరు నాకు కామెంట్ చేయండి.
అట్లా థర్డ్ పొజిషన్లో టేస్టీ తేజ ఉన్నాడు. టేస్టీ తేజకైతే వీళ్ళు చేసిన తప్పే సూపర్ ఓటింగ్ పడుతుంది, తేజకి ఎదురులేదు, టాప్ 5లో ఉంటాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏం లేదబ్బా, వీళ్ళు ఏం చేయను అసలు, వాళ్ళే వీళ్ళని పైకి తీసుకొస్తారు అంతే. మణికంఠ పెద్దగా ఏమన్నా ఆడాడా? వాళ్ళ శాడిజం వల్లే మణికంఠ ఆ పొజిషన్లో కొనసాగాడు, వాళ్ళ శాడిజం వల్లే. ఫోర్త్ పొజిషన్కి వచ్చేటప్పటికి విష్ణు ఉన్నాడు, విష్ణు ఉంది, కొంచెం ఓటింగ్ బాగానే పడుతుంది. కానీ నిన్నటి వరకు అలాగ ఉంది, ఇప్పుడు కింద పడిపోయింది, లాస్ట్కి వచ్చేసింది విష్ణు. వెళ్ళేది విష్ణువే, అమ్మాయిని పంపిస్తే మాత్రం విష్ణు వెళ్ళిపోతుంది. ఫోర్త్ పొజిషన్లో అవినాష్ ఉన్నాడు. ఇప్పుడు అవినాష్ అయితే అంటే ఇప్పుడు వరకు రాలేదు కాబట్టి నామినేషన్లోకి ఇప్పుడు అర్థమవుద్ది ఎంతమంది ఆడియన్స్ అవినాష్ని ఓన్ చేసుకుంటారు. కామెడీకే ఎంటర్టైన్మెంట్కే ఉండేవాడు ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అవినాష్కి ఓటేస్తున్నారు. ఫోర్త్ పొజిషన్లో అవినాష్ ఉన్నాడు. ఫిఫ్త్ పొజిషన్లో పృథ్వీ ఉన్నాడు. సిక్స్త్ పొజిషన్లో విష్ణు ఉంది. అబ్బాయి వెళ్తే మాత్రం పృథ్వీ వెళ్ళాలి వాస్తవానికి, అమ్మాయి వెళ్తే మాత్రం విష్ణు వెళ్ళాలి. మరి పృథ్వీని కాపాడటానికి అవినాష్ని పంపిస్తారా అని తెలియదు, లేదంటే విష్ణునే పంపిస్తారా అనేది మీరు గెస్ చేసి నాకు చెప్పండి. ఓటింగ్ ప్రకారం అయితే అమ్మాయి అయితే విష్ణు వెళ్ళిపోతుంది, అబ్బాయి అయితే పృథ్వీ వెళ్ళాలి. మరి పృథ్వీని కాపాడుతాం కదా మనం అనుకుంటే మాత్రం అవినాష్ని పంపిస్తారు అబ్బాయి అయితే. ఇది పక్కా జరుగుతుంది. సరే, అది అంతవరకు ఓటింగ్ అయితే ఇప్పుడు పేరెంట్స్ వస్తున్నారు. నబీల అమ్మ వచ్చింది చాలా, కానీ పెద్ద ఎంత అటాచ్మెంట్ బాండింగ్ అనేది ఉన్నట్టు నాకు అనిపించట్లే. చాలా రోజు చూసిన అమ్మని చూసినంత ఫీలింగ్ నబీల్లో ఏం కనపడలేదు నాకు. మామూలుగానే వెళ్ళాడు, మామూలుగానే కూర్చున్నాడు, మాట్లాడాడు, అందరితో సరదాగా ఉన్నట్టే అందరూ ఉన్నట్టే ఉన్నాడు నబీల్ కూడా. పెద్ద ఎమోషనల్ బాండింగ్ అనేది వాళ్ళిద్దరి మధ్య ఉందా లేదనేది ఉన్నట్టు నాకు అనిపించట్లేదు. వెళ్ళేటోడు మాత్రం కొంచెం ఫీల్ అనేది కొంచెం కనిపించింది. ఏం చెప్తుంది, ఇండివిజువల్గా వాడు, మనం ఫస్ట్ నుంచి కోరుకునేది అదే కదా. నబీల్ ఇండివిజువల్గా ఆడితేనే టాప్ 5 కంటెస్ట్లో ఒకళ్ళు అవుతారు. ఆ మంచి ఆటగాడు. ఎందుకు వాళ్ళతో కలుస్తున్నాడు? వాళ్ళతో కలిసి తన ఇమేజ్ డ్యామేజ్ చేసుకుంటున్నాడే కదా మనం కూడా అనుకునేది. ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా చదివి చెప్తుంది, ఎందుకంటే వాళ్ళు వెనకాల చేసే బ్యాక్ బిచ్చింగ్ అంతా వాళ్ళు చూస్తారు కదా. దాన్ని బట్టి ఆమె ఒకే మాట చెప్పింది, నువ్వు ఇండివిజువల్గా ఆడు, కప్పు కొట్టాలి కాబట్టి నువ్వు ఒక్కడవే ఆడు అని చెప్పింది. మనం కోరుకున్నది వాళ్ళ అమ్మ కూడా చెప్పింది. మరి నబీల్ వాళ్ళ అమ్మ మాటని ఆడతాడా లేదా అనేది ఆలోచించాలి మనం. మరి వాళ్ళ అమ్మ చెప్పినా కూడా చాలాసేపు వాళ్ళు గేమ్ ఆడుతుంటే కూడా చాలాసేపు ఆలోచిస్తున్నాడు. మరి వాళ్ళ అమ్మ చెప్పింది ఆలోచిస్తున్నాడా, మరి ఎలాగ గేమ్ ఆడాలనేది ప్లాన్ చేసుకుంటున్నాడో తెలియదు. కానీ చాలా ఆలోచనగా కనపడుతున్నాడు లైవ్లో.
ఇదైతే హింట్ మంచిగా ఇచ్చింది. వచ్చి వెళ్ళిందంటే వచ్చి వెళ్ళింది, కనపడలేదు అట్లా ఉంది. కానీ నాకు పెద్ద ఎమోషన్ అనేది నాకు అనిపించలే. మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. సెకండ్ వచ్చి రోహిణి వాళ్ళ అమ్మ వచ్చింది. రోహిణి వాళ్ళ అన్నయ్య కొడుకు బాబు, చిన్న బాబు వచ్చాడు. చిన్న బాబు ముద్దు ముద్దుగా బాగుండాడు, అందరూ బాగా ఆడారు బాబుని, వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మ ఏం చెప్పిందంటే చాలా గట్టిగా చెప్పింది, నువ్వు అందరినీ నమ్ముతున్నావు అంటే ఇంక్లూడింగ్ తేజ అవినాష్ కూడా నేను అనుకుంటున్నాను, అందరిని నమ్ముతున్నావు, అందరితోటి నువ్వు ఓపెన్ అప్ అయ్యి అన్నీ చెప్పేస్తున్నావు, అందరిని నమ్మొద్దు, నువ్వు వచ్చేసినాక నీ వెనకాల చాలా మాట్లాడుకుంటున్నారు, అందరిని నమ్మొద్దు, నీ గేమ్ నువ్వు ఆడుకో, నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు అలాగే ఉండు, ఏడవద్దు అని చెప్తుంది. ఏడవద్దు అని ఎందుకు చెప్పిందంటే, మనం మెగాషిప్ కండక్షన్ పోయినందుకు ఏడ్చింది, పోయినప్పుడు ఏడ్చింది, పోయినందుకు ఏడవలేదంట. ఎందుకు ఏడ్చావని మన నబీల్ వాళ్ళు అడిగితే గౌతమ్ అడిగాడు, ఎందుకు ఏడ్చావంటే పోయినందుకు ఏడవలేదంట, విష్ణు హెల్ప్ చేస్తానని నమ్మించి నమ్మక ద్రోహం చేసిందని ఏడ్చిందంట. నైట్ అంతా ఏడ్చింది, తెల్ల ఏడ్చేసి కళ్ళు కూడా ఉబ్బిపోయినాయి, అట్లా ఏడ్చింది. నువ్వు ఏడవద్దు, నమ్మొద్దు అంటే వీళ్ళు నిఖిల్ వాళ్ళతోటి బాగుంటుంది రోహిణి, ప్రేరణతోటి నిఖిల్ వాళ్ళతో, నిఖిల్ పక్కన కూర్చొని అన్ని విషయాలు అడుగుతా, అన్ని విషయాలు మాట్లాడుతుంది, ఓపెన్గా అన్నీ చెప్తుంది. వాళ్ళు కూడా చెప్తున్నాను రోహిణికి. కానీ రోహిణి వచ్చిన తర్వాత వాళ్ళు నవ్వుకొని మాట్లాడుకుంటున్నారు, అంత కనపడుతుంది, మనకు కనపడుతుంది, వాళ్ళ అమ్మ కూడా అర్థమైంది. అందుకే వచ్చి నువ్వు ఓపెన్ అప్ అయ్యి అన్నీ చెప్తున్నావు, అన్నీ వాళ్ళతో కలిసి ఫ్రీగా ఉంటున్నావు, నమ్మొద్దు, అలా ఉండొద్దు, నీ పరిధిలో నువ్వు ఉండు, ఇప్పుడు ఎలా ఉన్నా అలా ఉండు, నీ వాడు నువ్వు వాడు, చేతనంత వరకు ట్రై చేయి కప్పు కోసం, లేదంటే వదిలేయి అని చాలా బాగా చెప్పింది ఆమె, చాలా క్లారిటీ క్షుణ్ణంగా చెప్పింది. ఈలోపే ఇంకా చెప్పేదేమో కానీ తేజ అవినాష్ వచ్చేసారు అక్కడికి. రాగానే ఏం చెప్తుంది, వాళ్ళకు కూడా ఏం చెప్పిందంటే, మీరు ఇప్పుడు ఫ్రెండ్షిప్గా బాగుంటున్నారు కదా, ఇలాగే ఉండండి, ఎవరిని నమ్మకండి అని వాళ్ళకు కూడా ఒక మాట చెప్పింది. ఎవరిని నమ్మకండి అంటే వాళ్ళిద్దరు లేనప్పుడేమో రోహిణికి నమ్మకండి అంటే మొత్తాన్ని ఎవరు నమ్మొద్దు అన్నట్టు చెప్పింది. వాళ్ళిద్దరు వచ్చినాక ఎవరు నమ్మకండి అంటే నిఖిల్ వాళ్ళు నమ్మొద్దు అన్నట్టు చెప్పింది. తెలివిగానే మాట్లాడింది, తెలివిగానే చెప్పింది. ఓకే, ఇక్కడ మరి రోహిణి మారుద్దా, మారి తన ఇండివిజువాలిటీకి ప్రూవ్ చేసుకుంటుందా, తన ఒంటరిగా ఆడుద్దనే చూడాలి మనం. ఎందుకంటే కప్పిచ్చేది ఒకరికే ఇస్తారు, అందరికీ ఇయ్యరు కదా. నిన్న గౌతమ్ పృథ్వీ నామినేట్ చేస్తే కూడా అని చెప్పాడు, నువ్వు ఫ్రెండ్షిప్ కోసం ఆడతాను నేను, ఫ్రెండ్షిప్ కోసం ప్రాణం ఇస్తాను, ఫ్రెండ్షిప్ సపోర్ట్ చేస్తాను అంటున్నావు, కప్పు ఒకరికే ఇస్తాడు, అందరికీ ఇయ్యరు అని అన్నాడు చూడు. అట్లే కప్పు ఒకరికే ఇస్తారు, సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ఎవరికి ఎవరు. కాబట్టి రోహిణి ఆలోచించుకొని వాళ్ళ అమ్మ చెప్పిన మాట పాటిస్తే మంచిదని నా ఒపీనియన్. తర్వాత మన మగరాయి వాళ్ళ నాన్నగారు వచ్చారు. ఎవరు? యష్మి వాళ్ళ నాన్నగారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఏదో సంవత్సరాలకి అంతా కూడా చూడకుండా ఉంటే ఏడుస్తారు, అట్లా ఏడ్చేస్తున్నారు ఏందబ్బా. యష్మి వాళ్ళ సీన్ కొంచెం ఎమోషనల్గా బాగా పండింది అనిపించింది నాకు, ఎమోషనల్ బాగానే ఉంది. కానీ అక్కడ నాకు అర్థం కాని విషయం అంటే, యష్మి గౌతమ్ వాళ్ళతో ఏం చెప్పింది, 5 సంవత్సరాలు అవుతుంది మా నాన్నలతో నేను మాట్లాడి, మా నాన్నలకి మాకు టచ్ లేదు, ఈ ఫీల్డ్లోకి రావటం మా నాన్నగారికి ఇష్టం లేదు, అయినా నేను వచ్చేసానంటే పారిపోయి వచ్చేసాను నేను అని గౌతమ్ వాడు అందరికీ చెప్పింది.
మరి ఇష్టం లేదు. వాస్తవంగా ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన విధానం కానీ, పద్ధతి కానీ చూస్తుంటే ఆయనకి యష్మికి నక్కకి నాగలకున్నంత తేడా ఉంది. చాలా పద్ధతిగా ఉన్నాడు, చాలా గౌరవం, చూస్తే చేతులెత్తి దండం పెట్టే అంత గౌరవం ఇచ్చే అంత మనిషిలాగా ఉంటాడు ఆ మనిషి, పెద్ద రకంగా మంచిగా. అలాంటి మనిషికి ఇలాంటి చంద్రముఖి పుట్టింది ఏందా నాకు నిన్న లైవ్ చూస్తుంటే కూడా అదే అనిపించింది. ఈ చంద్రముఖి ఆయనకు ఆ సంబంధమే లేదు అసలు, చాలా తేడా ఉంది. చాలా మంచి వ్యక్తి వాళ్ళ నాన్నగారు. తర్వాత ఆయన చెప్పే విధానం ఒక్కొక్క మాట కూడా సలహా ఇచ్చినట్టుంది, బాధతో చెప్పినట్టు కూడా ఉంది. ఏ తండ్రి అయినా ఆడపిల్ల గురించి బ్యాడ్గా బయట మాట్లాడుతుంటే ఏ తండ్రి ఊరుకోడు, ఓర్చుకోలేడు కూడా కదా. ఒకవేళ ఏదన్నా బ్యాడ్ తప్పు చేసినా కానీ నా కూతురు కాదని కొంచెం ఏదైనా పైన వేసుకునే విధానం కూడా ఉంటుంది. ఎందుకంటే తన రక్తం కాబట్టి, ప్రేమ అనేది ఉంటుంది కాబట్టి. ఆయన ఒక్కొక్క సలహా యష్మికి ఇస్తుంటే దాంట్లో ఆయన ప్రేమ బాధ కూడా కనపడింది ఆయన కళల్లో. ఏం చెప్తున్నాడు బయట నాన్న చెప్పేది ఏంటంటే, నీకోసం నువ్వు వాడు, బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది, నీకోసం నువ్వు వాడు, ఇండివిజువల్గా ఆడు, ఎందుకంటే కప్పు కావాలి కాబట్టి ఒక్కదాని వాడు, ఇది క్రూషియల్ టైము, ఇంపార్టెంట్ టైం కాబట్టి ఒక్కదాని వాడు. బయట చాలా బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది, చండాలంగా మాట్లాడుకుంటున్నాడు అనే మాట ఇంప్రెషన్ అన్నప్పుడు ఆయన కళ్ళల్లో కెమెరా చూపిస్తుంది. ఎంత బాధతో చెప్తున్నాడు, ఎన్ని మాటలు ఆయన చెవును పడి, ఎన్ని మాటలు వాళ్ళు పోస్టులు పెట్టే చదివితే ఆ మాట అన్నాడు ఆయన. బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుందంటే ఇది ఒక్కటే గైగై అరవటమే కాదు, నిఖిల్ వాళ్ళతో చేసే ప్రయాణం కానీ, వ్యవహారం కానీ, ప్రేమదోవాని గౌతమ్తో చేసే పని కానీ, ఇవన్నీ కూడా ఆయన తండ్రికి ఒక బాధపడతాడు కదా, ఆ బాధను వ్యక్తపరుస్తూ బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది, అది సరి చేసుకో. బ్యాడ్ ఇంప్రెషన్ ఓపెన్గా చెప్పిన తండ్రి ఇంక అంతకుమించి ఓపెన్గా చెప్పలేడు కదా కూతురికి. మార్చుకోమానంటే ఇంటుంది, మరి మార్చుకుంటుందో లేదో కానీ, ఎందుకంటే బిహేవియర్ చండాలంగా ఉంది నిఖిల్ తోటి కానీ, ఇక్కడ గౌతమ్తో చేసిన పని కానీ. అది మార్చుకోమన్నాడు, మార్చుకుంటే మంచిది వాళ్ళ నాన్నగారు చెప్పినట్టు. ఎందుకంటే ఆ ఫీల్డ్కి రావడం వాళ్ళ నాన్నకి ఇష్టం లేదు, మార్చుకుంటే ఇంకా ఇష్టపడతాడు కూతుర్ని. తర్వాత నామినేషన్ గురించి మీరు మాట్లాడుకోవద్దు, బయట గ్రూప్గా ఉండి చేస్తున్నారు, గ్రూపిజం చేస్తున్నారు అని బయట నడుస్తుంది, మీరు గ్రూప్గా ఉండి ఆడొద్దు, అది నామినేషన్ టైంలో గ్రూప్గా డిస్కషన్ చేస్తున్నారు, ఆ డిస్కషన్ చేయొద్దు. తర్వాత నిఖిల్, పృథ్వీ, ప్రేరణ చాలా బాగా ఆడుతున్నారు, ముగ్గురు ముగ్గురే. ప్రేరణ రాక్షసి, ఆట రాక్షసి బాగా ఆడుతుందని అన్నాడని చెప్తుంది వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోయి నాకు ముచ్చట్లో. ఇక్కడ వాళ్ళ నాన్నగారు బాధను అర్థం చేసుకుని యష్మి గారికి మార్చుకుంటే కనుక యష్మి ఇక టాప్ 5లో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మార్చుకుంటుందంటే మన చంద్రముఖి మారదు. మార్చుకుంటే మనం కూడా సంతోషపడతాం, వాళ్ళ నాన్నగారు కూడా సంతోషపడతాడు. మారదు.
తర్వాత ఈయన వచ్చి మాట్లాడి లైవ్లో వెళ్ళిపోయాడు. లైవ్లో అయిపోయింది కానీ ఆ పార్ట్ ఇక్కడ సగం ఇప్పుడు వేస్తున్నారు. కానీ ప్రోమోలో చెప్పిన ఏంది, ఏ మాటలు చెప్పాడు మార్చుకోవాలి. ప్రోమోలో రెండు మాటలే కానీ లైవ్లో చాలా మాటలు ఉన్నాయి. తేజతో మాట్లాడితే ఏమంటున్నాడు అన్న, నా తేజని రెండు చోట్ల కలిశాడంట కూడా బయట. తేజ తెలుసు అంట. ఎట్లా తెలుసు? ప్రియాంక వాళ్ళ ఇంటి దగ్గర చూశాడంట ఒకసారి. తర్వాత సందీప్ మాస్టర్ ఇల్లు ఓపెనింగ్ అప్పుడు కూడా మనం కలిసి మాట్లాడుకున్నామని చెప్తున్నాడు. అంటే తేజకి ఆల్రెడీ విష్ణు నాన్నగారు తెలుసు అనమాట. చాలా ఫ్రెండ్లీగా చాలా బాగా పిల్లలందరితో అందరూ హ్యాపీగా మాట్లాడాడు, సరదా సరదాగా డ్యాన్స్ చేయించుకున్నాడు, డ్యాన్స్ చేశాడు వాళ్ళతోటి. ఆ వచ్చిన ముగ్గురు పేరెంట్స్లో యశ్వల్ నాన్నగారు కొంచెం బెస్ట్ అనిపించాడు, కొంచెంగా చాలా బెస్ట్ అనిపించాడు. పద్ధతి గల మనిషి, మాట తీరు కూడా బాగుంది. వెళ్తూ వెళ్తూ కూడా నా కూతురు ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే దయతో క్షమించండి అని వాళ్ళందరిని అంటున్నాడు. అంటే మాట్లాడిద్దనే కదా, మాట్లాడుతుంది, అందుకే క్షమించమని ఆమె తరపున తండ్రి క్షమాపణ అడిగి వెళ్ళాడు. ఆయన వెళ్ళిపోయి నాకు యష్మి ఏమంటుంది, మా నాన్నగారికి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, మా నాన్నగారు ఏమైనా తెలియక ఏమైనా మాట్లాడుంటే సారీ అని కూతురు చెప్తుంది. వాళ్ళిద్దరు బాండింగ్ భలే ఉంది కదా. కూతురు తప్పు చేస్తే క్షమించమని తండ్రి అడుగుతున్నాడు, తండ్రి మాటలేదని రాంగ్ మాట్లాడితే క్షమించమని కూతురు అడుగుతుంది. చాలా మంచి బాండింగ్ అనిపిస్తుంది ఆ మాటలో మాత్రం నాకు. ఇక లైవ్లో కూర్చున్నారు అబ్బా నైట్ ముచ్చట్లో నాన్నగారు వెళ్ళిపోయినాక. ఇక చేరారు ఉంటారు కదా మన బ్యాచ్, సీరియల్ బ్యాచ్ చేరాక నలుగురు. ఇక మొదలు పెట్టారు, ఏం మాట్లాడారు ఏం మాట్లాడారు క్షుణ్ణంగా మొదలు పెట్టారు. లక్ష్మి చెప్తా ఉంది, ఆట రాక్షసి అంట ప్రేరణ, మీ ముగ్గురు బెస్ట్ అంట, కానీ గ్రూప్ గేమ్ ఆడుతున్నామని బయట అనుకుంటున్నారంట, గ్రూప్గా ఉండొద్దని చెప్పారు నాన్నగారు. నిజంగా ఇంకోటి ఏమంటుంది, నామినేషన్ గురించి మాట్లాడుకుంటున్నామంట మనం, అట్లా మాట్లాడుకోవద్దని చెప్తున్నాడు, గ్రూప్గా ఆడొద్దు ఇండివిజువల్గా ఆడమని చెప్తున్నాడు అని చెప్తుంది. బ్యాడ్ ఇంప్రెషన్ వెళ్తుందంట మనం గ్రూప్గా మాట్లాడుకుంటే నామినేషన్ గురించి అని చెప్తుంటే మన పృథ్వీ ఏమన్నాడు తెలుసా, అట్లా మాట్లాడుకోవద్దు కానీ చేతి మీద రాసుకుందాం. ఏం ఆలోచిస్తున్నాడు బాబు నాకు అర్థం కాదు. చేతి మీద రాసుకుంటే మాత్రం కెమెరా చూపించదా? అట్లా మాట్లాడుకోవద్దనే కదా ఆయన చెప్తుంది, చేతి మీద రాస్తాడంట పృథ్వీ. అంటే ఇంతకుముందేమో షార్ట్ కట్లో GRTA అట్లా అనుకునేవాళ్ళు షార్ట్ కట్లో పేర్లు. అట్లా కాకుండా చేతి మీద రాసుకుంటారంట. చేతి మీద రాసుకుంటే మాత్రం కెమెరా చూపిస్తుందా తెలియదా? చేతి మీద రాసుకున్న క్యాండిడేట్లు ఇంతకుముందు ఉన్నారు, ఇంతకుముందు సీజన్లో కూడా జరిగింది. చేతి మీద రాసుకున్నాయి, దిండ్ల మీద చేతుల మీద రాసుకున్నారు ఇంతకుముందు కూడా. అవి మరి కెమెరా చూపించలేదు బయటికి అని అంటున్నాడు పృథ్వీ. కానీ ఇక్కడ యష్మి ఇండివిజువల్గా ఆడమ్మా, బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుందని చెప్పింది తనకు చెప్పాడు. ఆ అమ్మాయి వాళ్ళ చెబుతుంది, ఆటలో నువ్వేందో ప్రూవ్ చేసుకోమ్మా, అది క్రూషియల్ టైం, బాగా ఆడమని చెప్తే పోయి ఆడ చెప్తుంది. సీక్రెట్ చెప్పినవి కూడా గ్రూప్గా ఆడొద్దనే కదా ఆయన చెప్పింది, ఆడ చెబుతుంది పోయి. ఏం మనిషిరా బాబా నాయన, వాడు నాన్న చెప్పింది ఏంది, ఆమె చేసేది ఏంటి యష్మి? ఇవన్నీ లైవ్లో ముచ్చట్లు జరిగిన చాలాసేపు బియ్యం మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. మరి ముగ్గురు పేరెంట్స్లో ఎవరు బెస్ట్ అనిపించారు నాకు కామెంట్ చేయండి మీరు. ఈ రోజు అయితే అవినాష్ వాళ్ళ వైఫ్ వస్తుంది అను, తర్వాత నిఖిల్ వాళ్ళ మదర్ వస్తుంది, తర్వాత ఇంకొకళ్ళు ఎవరు వస్తున్నారంటే విష్ణు వాళ్ళ నాన్నగారు వస్తున్నారు. విష్ణు ఏం చెప్తుంది, నాకు ఎవరు లేరు, ఎవరు లేరు, మా నాన్న వదిలేశాడు, ఎక్కడో ఊళ్ళో ఉంటాడు అని చెప్తుంది కదా. మన గంగావతి కూడా చెప్పింది కదా, ఏడ్చింది కదా. మరి వాళ్ళ నాన్న మరి షో చూసాడేమో, మరి పిల్ల బాధపడుతుంది కదా, తల్లి కూడా లేదు కదా అని ఏమనుకున్నాడో ఏమో తెలియదు. కానీ లేకపోతే వీళ్ళు బిగ్ బాస్ హౌస్ వాళ్ళు ఏమన్నా ఎమోషన్ టచ్ ఇవ్వడానికి, ఎందుకంటే విష్ణువుని ఏమైనా ముంచడానికి ట్రై చేస్తున్నాడా, విష్ణుని హౌస్లో కొనసాగించడానికి ఎమోషన్ టచ్ ఇప్పించడానికి, ఎందుకంటే మన విష్ణు చేసే పనులకి ఆడియన్స్ దృష్టిలో జీరో వచ్చింది కదా, అందుకని ఆ జీరోని, ఆ నెగిటివ్ని తీసేయడానికి, ఇంప్రెషన్ కొంచెం పెంచడానికి విష్ణు మీద ఆడియన్స్కి వాళ్ళ నాన్నగారిని రప్పిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు వచ్చాడంటే సీన్ రివర్స్ అవుద్ది. ఎందుకంటే ఎప్పుడో చిన్నపిల్ల అప్పుడు వదిలేసాడంట, ఇప్పుడు వచ్చాడంటే ఇక్కడ ఎట్లుంటుంది చూడు విష్ణుకి వాళ్ళ నాన్నగారికి. మరి ఎమోషన్ పండుద్దా, లేదంటే ఎప్పుడో వదిలేసావు కదా నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు వాళ్ళ నాన్న గంట చూద్దా అనేది నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.